Gautamiputra Satakarni twelfth release అవుతుందండి. అండ్ మీ అందరికంటే ముందు కొన్ని సీన్స్ చూసే అవకాశం దొరికింది నాకు. అండ్ నేను I was very excited. It's gonna be మన తెలుగు హిస్టరీ గురించి కాదు, it will be historical film in Telugu cinema also. కొన్ని సీన్స్ కానీ, క్రిష్ గారు uh, తీసిన విధానం కానీ, అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్ ఆ సినిమా అంటే విత్ ఇన్ షార్ట్ స్పాన్లో అంత కంటెంట్ని ప్రజెంట్ చేయడం అనేది చిన్న విషయం కాదు. That too war based film, and I think it's it's a great thing. And Krish గారికి ఆల్ the best కంటే కంగ్రాట్స్ చెప్పడం correct. So congrats to the whole team of Gautamiputra Satakarni. ఎప్పటి నుంచి అనుకుంటున్నామండి బాలయ్య గారితో ఒక సినిమా చేయాలని. Let's see, we been looking for right script. ఒక మంచి కథ దొరికితే చేస్తాం. కథలో రాజకుమారి షూటింగ్లో ఉందండి. It's almost in the last stage. మార్చ్లో కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. అండ్ ప్రొడక్షన్ సైడ్ నీది నాది ఒకే కథ శ్రీ విష్ణుతో ఆల్మోస్ట్ షూటింగ్ అయిపోయిందండి. పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది. ఒక సాంగ్ బ్యాలెన్స్ ఉంది. ఫెబ్లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. అండ్ ఇంకా ఫ్యూ ప్రాజెక్ట్స్ నా నా సైడ్ కొన్ని ప్రాజెక్ట్స్ కూడా అనౌన్స్ చేస్తాను, and few projects from the production side.